మీడియా వాళ్ళు ఉండేది డీజే పక్క పంపిస్తారు. ముందు పోవాలి డీజే ముందుకెళ్ళు.
జరగండి మా, జరగండి.
సార్, ఒక్కసారి అందరు చూడండి sir.
Sir, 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 okay sir.
అదృష్టవంతుడు ఇంట్లో కాలు పెట్టాడు.
రేషన్ వస్తుంది, బియ్యం వస్తుంది.
పదముగ్గురు పోయినాయి, 13, 20 మంది దాకా పోయినాయి. ఒక్కరోజే.
వస్తుందా వాళ్ళకి? వాళ్ళని ఇవ్వట్లేదా? సబ్సిడీ మీద ఏడీ గారు సబ్సిడీ ఏమైనా ఇస్తున్నారా వాళ్ళకి కానీ?
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మండలంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతాన్ని అందిస్తూ, ఈ పల్లిపాలెం కాపులు అందరికీ కూడా శుభాకాంక్షలు అందిస్తూ, ఈనాటి మన రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి 13 నెలలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ఇంటింటికి వెళ్ళాలి, ఆ ఇంట్లో ఉండే సమస్యను తెలుసుకోవాలి, భవిష్యత్తులో ఆ సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు సోదర సమానులు కొల్లు రవీంద్రబాబు గారు, అదేవిధంగా సోదర సమానులు బీద రవిచంద్ర ఎమ్మెల్సీ గారు, మార్కెటింగ్ అధ్యక్షులు అలక్కి గారు, మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు, జనరల్ సెక్రటరీ వెంకట్రావు గారు, కాపులకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పాలశెట్టి గారికి, రంగారావు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటికే కాలాతీతమైంది. మనందరికీ కూడా మత్స్యకారుల సోదరులతోటి అందరితో కూడా జువ్వలదిన్నెలో ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంది కాబట్టి అన్ని విషయాలు కూడా అక్కడ గౌరవ మంత్రివర్యుల దృష్టికి మనం అందరం కూడా తీసుకెళ్దాం. ఈ ఊరు తర్వాత మనకు ఒట్టూరు కార్యక్రమం ఉంది. ఇప్పటికే 2:30 అయింది కాబట్టి మనం అక్కడ మాట్లాడుకుందామని తెలియజేస్తూ, మీ ఆశీస్సులు, మీ దీవెనలు, మీరు ఉన్నంతకాలం ఎప్పుడు కూడా ప్రజాసేవ చేసేందుకు ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కృషి చేస్తుంది. ఏ ఒక్క పని జరిగినా ఈరోజు మనం తిరిగినటువంటి ప్రాంతం అంతా కూడా రోడ్లు వేశారంటే గతంలో 2014 నుంచి 18 కాలంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ ఈ రోజు కూడా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా రోడ్లు వేయటం కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, కరెంటు కానీ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి మనందరం కూడా తెలుగుదేశం మీద ప్రేమను పెంచుకోవాలి. యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనందరం కూడా మన పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికెళ్ళి మన ప్రాంతంలో ఉండే సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే దిశగా మనం ముందుకు పోదామని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన ముఖ్యంగా సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి. సంవత్సరం అయినటువంటి సందర్భంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కింద అన్ని గ్రామాల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏ స్థాయిలో ఉన్నా కూడా అందరం ప్రజల దగ్గరికి వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సంక్షేమాలు ఏ రకంగా అందుతున్నాయి, గ్రామాభివృద్ధి ఏ రకంగా జరుగుతూ ఉంది, అలాగే భవిష్యత్తులో సమస్యలు ఉంటే వాటిని ఎలా పరిష్కారం చేసుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు 3వ తారీఖు నుంచి మమ్మల్ని అందరూ కూడా పంపించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు నేను మన గ్రామాలకు వచ్చినటువంటి సందర్భంలో మరి మీ అందరూ కూడా దాదాపు 33,000 ఓట్ల మెజార్టీ, అన్ని బూతులో లెక్కేస్తే 36,000 ఓట్ల మెజార్టీ వచ్చింది కృష్ణారెడ్డి గారు. మరి వారి నాయకత్వంలో అలాగే మనందరికీ కూడా అండగా ఉంటూ యువత అధ్యక్షుడిగా, వారు రాష్ట్ర యువత అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు నేను కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా నేనున్నాను జిల్లాకి. వారి ఆదరాభిమానంతో, వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఇవాళ నేను మంత్రి స్థాయికి వచ్చానంటే ఖచ్చితంగా బీద రవిచంద్ర గారి స్ఫూర్తి మాకు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి అటువంటి పెద్ద నాయకుడు ఉన్నటువంటి నియోజకవర్గం. అలాగే ఇక్కడ వేదికను అలంకరించిన మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ అలేఖ్య గారు, అదేవిధంగా పెద్దలు సీనియర్ రాజశెట్టి గారు, వెంకట్రావు గారు, ఇంకా వేదికను అలంకరించిన మరి మండల పార్టీ అధ్యక్షుడు రామకృష్ణ గారు, గ్రామ పెద్దలకి, గ్రామ కాపులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. పెద్దలందరూ చాలా విషయాలు చెప్పారు. మనం ఏ పరిస్థితుల్లో 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆ రోజున ఒక ఉద్దేశపూర్వకంగా మనకి ఏమీ లేనటువంటి రాజధాని లేకుండా చేశారు. కనీసం 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో 14, 19లో ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు. కానీ అనేక వాగ్దానాలు చెప్పి కులాలని, మతాలని, ప్రాంతాలని రెచ్చగొట్టి నేను వస్తే ఈ రాష్ట్రాన్ని ఎక్కడో తీసుకెళ్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మాట నమ్మి చాలా మంది ఓట్లేశారు. కానీ 5 సంవత్సరాలు ప్రత్యక్ష నరకం అంటే ఎలా ఉంటుందో చూసాం. బయటకు వచ్చి మాట్లాడాలంటే భయం, బయటకు వచ్చి మాట్లాడాలంటే ఏ ఫోటో తీస్తారో, ఎవరు వచ్చి మన మీద ఇబ్బంది పెడతారు, లేకపోతే మన పెన్షన్లు కట్ చేస్తారు, లేకపోతే మనకు వచ్చే బియ్యాన్ని కట్ చేస్తారు, రేషన్ కార్డు కట్ చేస్తారు, హౌసింగ్ స్కీమ్ కట్ చేస్తారు. ఈ రకంగా భయపడి 5 సంవత్సరాలు చూశారు. అదే కాకుండా చాలా మంది మీద అక్రమ కేసులు పెట్టారు. ఇందాక రవిచంద్ర గారు చెప్పారు, నా మీద కూడా మరి ఒక హత్య కేసు పెట్టి నన్ను 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టారు. ఎందుకంటే మా మామయ్య గారు కూడా నాగులూరు నరసింహరావు గారు మన మత్స్యకార వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తికి మంత్రిని ఇచ్చారు. 2014-19లో నేను కూడా మంత్రిగా పనిచేశా. ఏంది ఈ రకంగా పెట్టారని చెప్పి ఆ రోజు చాలా బాధపడటం జరిగింది. కానీ ఎక్కడ కూడా వెనకాడ ఆ రోజు నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి పోరాడుతూనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు బీసీ వర్గాలకు సంబంధించిన సమస్యల మీద బాధ్యత పెడితే రాష్ట్రం అంతా పర్యటన చేశాం. చాలా మంది అభంశం తెలియనటువంటి బడుగు బలహీన వర్గాల మీద, మరి పక్కనే మరి గుంటూరు జిల్లాలో తోట చంద్రయ్య అని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిని నడి రోడ్డు మీద కత్తి పీక మీద కత్తి పెట్టి జై జగన్ అనమంటే జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణం వదిలాడు అక్కడ ఉన్నటువంటి చంద్రయ్య. అలాగే నందం సుబ్బయ్య ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడని చెప్పి అతన్ని నడి రోడ్డు మీద హత్య చేశారు. అలాగే చూసాం డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగాడని చెప్పి కోవిడ్ టైంలో డాక్టర్ సుధాకర్ని పిచ్చోని చేసి అతన్ని చంపేశారు. మరి రేపల్లి దగ్గర ఒక పసికందు అమర్నాథ్ గౌడ్ అని చెప్పి ఒక పసికందు వాళ్ళ అక్క నేర్పిస్తున్నారని చెప్పి అతను ఇంట్లో చెప్పాడని చెప్పి తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తా ఉంటే పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. ఎంత దుర్మార్గంగా ఆయన కార్యక్రమాలు చేశారు. ఇవాళ దాదాపు 40 సంవత్సరాల పైన ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసు పెట్టి ఆయన కూడా దాదాపు 53, 54 రోజులు ఆయన కూడా జైలు పెట్టారు. మరి ఇవన్నీ కూడా మౌనంగా రాష్ట్ర ప్రజలు చూశారు. 2024 ఎన్నికలు వస్తే భారతదేశంలో ఎప్పుడూ రాని విధంగా 94% మ్యాండేట్, అంటే 175 స్థానాలకి ఇవాళ 164 స్థానాలు ఇచ్చి ఇవాళ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజలు గెలిపించారంటే ఒక నమ్మకం ఈ రోజు గెలిపించడం జరిగింది. 5 సంవత్సరాలు ఉద్యోగాలు లేవు. యువత మరి స్కూల్స్ లో కూడా మెర్జింగ్ పేరుతో స్కూల్స్ ని తీసేసినటువంటి పరిస్థితి, ఎయిడెడ్ స్కూల్స్ ని తీసేసుకున్నటువంటి పరిస్థితి, భూ హక్కు చట్టం, ఇలాంటి అనేకమైనటువంటి చాలా రకాలైనటువంటి చట్టాలు తెచ్చి మన భూములు కూడా లాక్కోవాలని ప్రయత్నం చేయడం. పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెడితే సిటీలో టౌన్ లోకి వెళ్తే ఏమైనా పని మీద వెళ్ళినప్పుడు పేదవాళ్ళు ఏమైనా భోజనం చేయాలంటే అన్న క్యాంటీన్లు అవన్నీ మూయించేశారు. ఇలాంటి అనేక మార్గాలు చేసినటువంటి దాన్ని 10 లక్షల కోట్ల అప్పులు చేశారు. కలెక్టర్.